Welcome to Telugu spicy food channel.
Gongura tomato curry తయారు చేసుకుందాం. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. వేరే ఒక గిన్నె తీసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఒక రెండు కట్టలు గోంగూరని శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు ఈ గిన్నెలో వేసుకుందాం. ఇందులోనే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకునే వేసి అన్నీ కలిపి ఉడికించుకుందాం. గోంగూర మగ్గిన తర్వాత తగినంత సాల్ట్, నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడరు. ఒకసారి అన్నీ మిక్స్ చేసి ఒక చిన్ని గ్లాసుడు ఈ కప్తో వాటర్ పోస్తున్నాం. ఇలా కుక్ అయిన తర్వాత పప్పు గుత్తి తీసుకుని మనం దీన్ని కొద్దిగా మెత్తగా ఇలాగా మెదుపుకుందాం. వేరే ఒక కడాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఐదు ఆరు ఎల్లుల్లిపాయలు దంచినవి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర శనగపప్పు వేస్తున్నాను. నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిన తర్వాత మనం ముందుగా మెదుపుంచుకున్న గోంగూర కూరని ఇందులో వేద్దాం. కొంచెం ఆయిల్ ఉంటేనే ఈ కర్రీలో టేస్ట్గా ఉంటుంది. ఒక్క నిమిషం పాటు ఎంత కలవబెట్టి మగ్గనిద్దాం. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర టమాటో కర్రీ రెడీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.